సమస్యలో ఉన్న ప్రజల కన్నీరు తుడుస్తా, వారి కష్టాలు తీరుస్తానంటూ ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ భరోసానిచ్చారు. ప్రతి సమస్యకు పరిష్కారం చూపించడమే లక్ష్యంగా ముందుకు వెళుతున్నామని ఉద్ఘాటించారు. రాంబిల్లి మండలం వెంకటాపురం జనసేన పార్టీ కార్యాలయం వద్ద ఆయన సోమవారం జనవాణి నిర్వహించారు. ఎలమంచిలి నియోజకవర్గంలో 4 మండలాల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున తరలిరాగా ఎమ్మెల్యే అర్జీలు స్వీకరించారు. వారితో ఆప్యాయంగా మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. ప్రతి సమస్యను క్షుణ్ణంగా పరిశీలించి పరిష్కరిస్తామని చెప్పారు. కొన్ని సమస్యలు అధికారుల దృష్టికి తీసుకువెళ్లి అక్కడికక్కడే పరిష్కరించారు. జిల్లా అధికారులతో పాటు 4 మండలాల అధికారులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఏ మండలం వాళ్ళ మండలం దగ్గర రాసుకోండి, పోగులు చేసి పిలుస్తారు.
ఎలమంచిలి నియోజకవర్గంలో గ్రీవెన్స్ జనవాణి అనే పేరు మీద గ్రీవెన్స్ ఇన్వైట్ చేసాం అందరినీ. అందరూ చాలామంది వచ్చారు. అందరూ కూడా మరి మంచి వాతావరణంలో వాళ్ళ సమస్యలు కూడా తెలియజేశారు. ప్రతి సమస్యని కూడా ఈ ప్రభుత్వం అధికారులందరూ కూడా చిత్తశుద్ధితో పరిష్కరిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇది కూటమి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం.